Welcome to Karunya Samuham. మరి మన స్వాధ్యాయం ప్రారంభించుకునే ముందు మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామం తెలియజేసుకుంటూ ప్రారంభించుకుందాం. ఫ్రెండ్స్, మరి ఆ, రామ్తా మన లోపల ఆలోచనలు, మన అంతరంగం మారినంత వరకు మన యొక్క బాహ్య ప్రపంచం ఏ మాత్రము మారదు. సో మారవలసింది మనలోనే అని మరి చెప్పుకుంటూ మరి మనందరినీ కూడా చక్కగా అద్భుతమైనటువంటి మార్గం వైపు మళ్ళించేటువంటి బోధనలు ఎంతో అద్భుతం my dear friends. ఇంకా ఏమని చెప్తున్నారంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈ శక్తి ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా ఈ శక్తి ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ శక్తిని అంతటినీ కూడా దరిద్రం వైపుకి, చెడు వైపుకి, అనవసరమైన వాటికి మనందరం కూడా మళ్ళీ మళ్ళీ మళ్ళిస్తున్నాం. మరి దాని నుంచి బయట రావడం అని కూడా మనం ఎంతో సాధన చేస్తేనే అది అవుతుంది. మరి ఆ ఆ ఆ మార్పు చెందించుకోవాల్సినటువంటి అన్ని ఆ, సామర్థ్యాలు కూడా మనలోనే ఉన్నాయి అని చెప్తూ ఇంకా ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆ ఆ విషయాలు ఇంక అన్ని పక్కన పెట్టండి. మరి అలాగే దేవుడు కూడా ఏదో చేస్తాడు <laughs> ఇలాంటివి కూడా పక్కన పెట్టండి. ఆ దేవుడు అంతా మనలోనే ఉంది. సో కాబట్టి ఇది ఒక ఆ ఇది ఒక బహిరంగమైనటువంటి బహిరంగ రహస్యం ఇది. మీరు అనాది కాలం నుంచి ఆ, మీ ఆలోచనలు, కలలు, మరి ఆ, ఇవన్నీ కూడా మీరు మా- మార్చుకోకుండా ఎవరో ఏదో చేస్తారనే నమ్మకాలతో ఉండిపోయారు. మరి ఆ, మీకు ఏదైతే కావాలంటే అది స్పష్టంగా ఉంటే గనక దాని గురించి మీరు అన్ని పొందగలుగుతారు అని చెప్తున్నారు. ఇంకా ఆ, జీవితంలో ఏది కావాలంటే దాన్ని సాధించుకోగల సర్వ సమర్థతలు అన్నీ మనలోనే ఉన్నాయి. ఇల్లు కావాలా, ఏది కావాలంటే అది మీరు అన్నీ కూడా మీ సంకల్పాలు, మీ కోరికలు, లక్ష్యాలు అన్నీ కూడా మీరు పూర్తిగా సహ ఆ, పూర్తిగా పొందవచ్చు. ఈ పూట భోజనానికి పది రూపాయలు కావాలి అని మాస్టర్ ఎప్పుడు కూడా ఆయాసించడు. ఏమి కావాలో స్పష్టంగా నిర్ణయించుకుని వాటిని ఇప్పటికే వాస్తవ రూపం చెందుతున్నట్లుగా కలలు కంటాడు, అంతే. మిగతావన్నీ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. యొక్క ఈ యొక్క జ్ఞానం తెలిసిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆల్రెడీ అవన్నీ పొందుతున్నట్లుగానే ఊహించుకుంటూ ఉంటూ ఉంటారు. ప్రతి మనిషికి అంటే ఆ ఆ, మరి ఇంతకు ముందు ఒక ఒకానొక సెషన్లో ఐదు కోట్ల రూపాయల భవనాన్ని కలిగి ఉంటున్నట్లు కలలు కనమని చెప్పారు. మరి అంటే రామ్తాని అడుగుతుందనమాట, ఐదు వేల కోట్ల రూపాయలతో ఒక ఇల్లు ఉంటున్నట్లు కలలు కనమన్నారు కదా, కానీ నా దగ్గర ఏమో పైసా కూడా <laughs> లేదు, ఆ, అన్ని తెలివితేటలు కూడా కావు, అసలు ఇది సాధ్యమా, మీరు ఇలా కళ్ళగంటే సరిపోద్దా, అసలు ఇది అవుతుందా అని అడిగితే చెప్తున్నారు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి సాధ్యమే. మీ యొక్క బాహ్య పరిస్థితులు కానీ, ఇప్పుడున్న పరిస్థితులు కానీ, మీ తెలివితేటలు కానీ ఏవి కూడా మీ యొక్క ఊహాశక్తి కళలను ప్రభావితం చేయవు. మీకు ఏమి కావాలో స్పష్టంగా తెలుసుకుని దానిని ఇప్పటికే వాస్తవ రూపం చెందించుకున్నట్లు కలలు కనడమే మీరు చేయవలసినటువంటి పని. ఇక ఇవన్నీ కూడా ఈ లాజికల్ మైండ్ని కొంచెం పక్కన పెట్టండి. ఓకే, నా దగ్గర పైసా లేదు, ఎట్లాగా ఇలాగ ఊహించుకోవడానికి కష్టంగా ఉంది. ఆ, ఇవన్నీ ఎందుకంటే ఆ, మీ ఊహాశక్తికి చాలా చాలా శక్తి ఉంది అని చెప్తున్నారు. మరి ఆ, ఇంకా ఆ, ఒక్కొక్క కళ వాస్తవ రూపం చెందుతూ ఉంటే, అజ్ఞానానికి సంబంధించి ఒక్కొక్క పొర ఛేదించుకుంటూ పోతే మీ సంకల్ప శక్తి, ఇచ్ఛాశక్తి మరింత బలపడుతూ ఉంటుంది. మీలోని దైవత్వము అతి సనాతనమైనది. సర్వ సామర్థ్యాలు మీలోని ఉన్నాయి. జ్ఞాన సముపార్జన కొనసాగే కొలది అజ్ఞానపు పొరలు ఒక్కొక్కటి ఛేదించబడుతూ ఉంటాయి. భ్రమలన్నీ ఎప్పుడైతే ఒక్కొక్క జ్ఞానం మనకి పొందే కొద్దీ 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 ఏమవుతుందంటే మన భ్రమలన్నీ పోతూ ఉంటాయి. చాలా మంది డబ్బు కోసం పాకులాడుతున్నారు. మీ అజ్ఞానమే మిమ్మల్ని అలా పాకులాడేట్టు కూడా చేస్తూ ఉంది. చెప్పారు కదా, అన్నీ కావాలి, అన్నీ పొందాలి, కానీ మీ యొక్క టైము మీ యొక్క అంతా కూడా కేవలం డబ్బుకే మీరు ఇంకా పెడుతున్నారు అని అంటే కనుక అది మీ యొక్క అజ్ఞానము. ఇంకా చెప్తున్నారు, ఎందుకు అంత ప్రయాసపడవలసిన అవసరం అవసరమే లేదు. మీలోని మేధస్సు మరుగుపరచబడి ఉంది, దాన్ని వెలిగి ఉపయోగించవలసిన సమయం ఆసన్నమైంది. మీలోని మేధస్సు అంతా కూడా ఇప్పటివరకు అణిచివేసుకున్నారు. అణిచబడిన వర్గాలంటే ఎవరు? మనుషులు తమలోని దైవాన్ని గుర్తించగా తమలోని మేధస్సును అణిచివేసుకుంటున్న వారే మరి అంతా కూడా. డబ్బు కోసం ఇంకెంతకాలం ఎన్ని రోజులు పాకులాడుతూ ఉంటారు? ఆ ఇవన్నీ ఆ, మీ పరిమిత ఇంటెలిజెన్స్, అహం, సామాజిక స్పృహ పక్కన పెట్టి అంతర్ప్రయాణము, అపరిమితమైన మనోశక్తి అందుకుంటారు. ఆ అపరిమితమైన మనోశక్తి దేవుని హృదయంగా పిలువబడుతుంది. ఆ అపరిమితమైన మనోశక్తి నుంచే మేధస్సు వస్తుంది. మనము అంటే మనందరం కూడా ఈ విధంగా ఆ, ఇలాగా ప్రోగ్రామింగ్ చేయబడ్డాం. ఆ, ఓ ఓ డబ్బుల కోసం పరిగే పరుగు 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 ఎందుకు మీకు అంత పరుగులాట ఎందుకు? మీకు ఏ సుఖాలు కావాలో అవి వాటి గురించి కోరుకోండి, ఎందుకు అంత కష్టపడుతున్నారు అని అంటున్నారు.
మీ పరిమిత ఇంటెలిజెన్స్, అహం, సామాజిక స్పృహ పక్కకు పెట్టి అంతర్ప్రయాణం చేస్తే అపరిమితమైన మనోశక్తి అందుకుంటారు. ఆ అపరిమితమైన మనోశక్తి దేవుడి హృదయంగా పిలువబడుతుంది. మేధస్సు అనేది బాహ్యంగా సంపాదించేది కాదు, అంతర్శక్తి నుంచి వచ్చేదే. మేధస్సు అనే ఒకరిచ్చే భిక్ష కాదు. జీవితంలో రాజీ లేని తత్వాన్ని అలవర్చుకోండి. ఆత్మతత్వాన్ని అలవర్చుకోవడం. దేవుడు ఎక్కడో ఉన్నాడు, మీ ఆర్తనాలు ఆర్తనాదాలు ఆయన ఆలకిస్తాడని మీ కష్టాలను, ఆర్థిక సమస్యలను అన్నింటినీ భావించడం లాంటివి మిమ్మల్ని బలహీనపరుస్తున్నాయి, జీవితంలో రాజీ పడేటట్లు చేస్తున్నాయి. రాజీ పడడం అంటే మిమ్మల్ని మీరు వంచన చేసుకున్నట్లే. సో రామ్దాస్ చెప్తున్నారు అనమాట, మీరు ఎక్కడా కూడా రాజీ పడద్దు, మీకు ఏది కావాలంటే అది కోరుకోండి, పొందండి. సామాజిక స్పృహ లేదా ప్రభావానికి లోనై మీలో చాలా మంది రాజీ పడుతున్నారు. అది మీ ఆత్మశక్తిని కించపరచడం కాదా? నేను దేవుడిని అనే విషయంలో రాజీ పడకండి. సహాయం కొరకు బాహ్య శక్తులు తోడ్పడతాయని ఆశించి ఆర్తనాదాలు చేయకండి. సమస్త సహాయము మీ అంతర్శక్తి నుంచి లభిస్తుంది. అత్యున్నత లక్ష్యాలను ఎంచుకోవడం సాధ్యమా? మరి ఆ అన్నింటినీ మీ అంతర్ప్రపంచం చూసుకుంటుంది. మీకు ఏది కావాలో అది కోరుకోండి, అన్ని ఆటోమేటిక్గా వస్తాయి అంటున్నారు. అఖండ సత్యాలు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి. ఈ భూమి ఆకాశం నశించిపోయినను నా వాక్యాలు ఎప్పటికీ అంతరించవు. మనిషి యొక్క అత్యున్నతమైన లక్ష్యం ఏమిటో మీకు తెలుసా? అత్యున్నతమైన లక్ష్యం అంటే బుద్ధత్వాన్ని పొందడమే, క్రీస్తు తత్వాన్ని పొందడమే. జీవితంలో రాజీ పడడం అంటే మీరు దైవంగా సంపూర్ణంగా జీవించడమే. మనము అంటే ఆ, వారి వారి యొక్క ఆత్మస్థితిని బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క లక్ష్యాలు అనేవి ఉంటూ ఉంటాయి. సో ఫైనల్గా ఆ, మరి గొప్ప లక్ష్యము ఫైనల్గా ఏంటి అంటే గనక అది ఆత్మజ్ఞానమే. అది మరి ఒక బుద్ధుడిగా, ఒక జీసస్ లాగా అవ్వడమే. సో ఒకానొక చిన్న పిల్లాడిగా ఒక పాకేటప్పుడు వాడికి ఎప్పుడు ఏమాత్రం పరిగెత్తాలని అనిపించదు. అలాగే ఆ, ఎవరికైనా వారి వారి ఒకానొక సోల్కి అసలు ఈ ఆత్మ అంటే ఏంటి, నాకు ఏం వద్దు అలా ఉంటుంది. అది ఏంటంటే వాళ్ళ యొక్క ఆత్మస్థితి my dear friends. కాబట్టి ఆ, మనం అందరం కూడా ఎదుగుతూ ఎదుగుతూ ఎప్పటికైనా కూడా అలాంటి పెద్ద లక్ష్యాన్ని పెట్టుకోవాల్సిందే, అది చేరవలసిందే. డబ్బులు డబ్బులు అని ఎన్ని జన్మలు ఇలా దేవులాడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు అనేది చాలా స్వల్పమైన అంశం మాత్రమే. జీవితం అనే మహాసముద్రంలో డబ్బు అనే అంశం ఒక నీటి బిందువు మాత్రమే. అంతటి స్వల్పమైన ఆ అంశం కోసం ప్రయాసపడడం, అదొక బ్రహ్మాండమైన లక్ష్యంగా భావించడం మీ భ్రమల వల్ల జ్ఞానం కొరవడడం వల్ల జరుగుతుంది. మీ ఆత్మశక్తితో ఎంత సం సంపదనైనా సృష్టించుకోవచ్చు. ఆధ్యాత్మిక జీవితం కోసం డబ్బు అనేది అవరోధం కానే కాదు. జీవితంలో అన్ని సంఘటనలను సృష్టించుకున్నట్లుగానే డబ్బును కూడా సృష్టించుకోవచ్చు. చిన్న చిన్న లక్ష్యాల కోసం, స్వల్పమైన విషయాల కోసం రాజీ పడకండి. నీవు దేవుడువు, నీ తండ్రి మరి నువ్వు ఒక్కటే. దేవుని రాజ్యం నీలోనే ఉంది, దైవ సంపద నీలోనే అని ఎన్నిసార్లు మరి జీసస్ మనం చెప్తూ వచ్చారు.
నీ యోగక్షేమాలను నీలోన దైవ సంపద చూసుకుంటుంది. ఇవి అఖండ వాక్యాలు, ఇవి సత్య వాక్కులు. ఈ భూమి ఆకాశం నశించిపోయినను ఈ అఖండ వాక్యాలు మాత్రం అలా అదే విధంగా ఉంటాయి. అత్యున్నత లక్ష్యాల కోసం కళ్ళగనడం ఒక అపూర్వమైన మార్గం. ఆ మార్గంలో ఏది జరిగినా ఏది సంభవించినా ఒక వరమే. ఆ మార్గము మేధస్సు నుంచి ఉద్భవిస్తుంది. ఆ మార్గంలో ఏది ఎదురైనా అది మంచికే అవుతుంది. ఆ మార్గంలో అన్నింటినీ మనస్ఫూర్తిగా స్వాగతించండి. మీ ఇంటెలిజెన్స్ నుంచి సరియైన సమాధానం దొరకకపోవచ్చు, కానీ మీ అంతర్ప్రపంచం మిమ్మల్ని తప్పుదోవ పట్టించదు. మరి నిష్కళంకమైన మనిషి ఎవరో తెలుసా? అంతర్ప్రపంచంపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి గైడెన్స్ పొందే పరిశుద్ధ పరిశుద్ధుడు అని అంటారు. ఎవరు అంటే అసలైన అంటే ఎవరైతే తమ యొక్క అంతరంగం మీద పూర్తిగా విశ్వాసం ఉంచి వారి అంతరంగం నుంచి ఎప్పటికప్పుడు గైడెన్స్ తీసుకుంటూ వారి జీవితాన్ని మలుచుకునే వారే మరి సంపూర్ణమైనటువంటి ఆ యొక్క వ్యక్తి అని కూడా మనం చక్కగా చెప్తున్నారు. పరిశుద్ధత లేనివాడు నెమ్మదిగా ఉండలేడు. అతని నిర్మలత్వం ఉండదు. ఎక్కడ ప్యూర్గా లేదనుకోండి, ఆ మొహం ఎప్పుడు చిట్లిపోతూ ఉంటూ ఉంటుంది. ఆ మొహంలో అన్ని కోపాలు, అన్ని అక్కడ లేని చిరాకు అన్నీ ఉంటాయి. కానీ ఎక్కడైతే ప్యూరిటీ ఉంటుందో వాళ్ళ మొహం చక్కగా చిన్న పిల్లల మొహంలాగా ఎంత చక్కగానో ఉంటుంది, ఎంత ప్రశాంతంగానో ఉంటుంది. ఎందుకంటే సత్యంలో ఉన్న మనిషి రాజీపడి జీవించలేడు. మానవ వికాసం ఎల్లప్పుడూ మున్ముందుకే ఉంటుంది కానీ తిరోగమనంలో ఉండదు. Once the flower begins to open it never close again. It opens it is open for all times. ఒక్కసారి మొగ్గ పుష్పంగా వికసించిన తర్వాత మళ్ళా ఏమన్నా అది మరి మళ్ళా మొగ్గగా అవుతుందా ఒకసారి పుష్పం అయిన తర్వాత? అలాగే చైతన్య పరిణామ క్రమంలో కూడా ఒకసారి ఒక మొగ్గ నుంచి ఒక పువ్వు ఎలాగైతే పరిణామం చెందిందో అలాగా ఒక చైతన్య స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పరిణామం చెందిన తర్వాత మళ్ళా వెనక్కి వెళ్ళడం అనేది ఉండదన్నమాట. ప్రతి జన్మలోనూ ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. భూమి మీద ఆత్మ ఎంచుకోగల లక్ష్యాలతో ధన సంపాదన అనేది చాలా చాలా చిన్న విషయం, అదే సర్వస్వం కాదు. కొండలు పెకిలించేంతటి లక్ష్యాల ముందర ధన సంపాదన అనేది గడ్డిపోచ అని చెబుతున్నారు చూడండి మహానుభావులు. ఆ మన లక్ష్యాల నెరవేరడంలో ఈ ఈ యొక్క డబ్బు అనేది ఒక గడ్డి పోచంట. ధన సంపాదన అనే దాన్ని బ్రహ్మాండమైన విషయంగా భావించడము, అదే జీవితం సర్వస్వంగా భావించడం అనేది ఆ స్పిరిచువల్ యొక్క ఇగ్నోరెన్స్, అంటే ఆధ్యాత్మిక అజ్ఞానం కింద చెబుతుంది అనమాట. అహం పరిధిలో ఇరుక్కున్నంత కాలము ధనము, కీర్తి ప్రతిష్టలు లాంటి వాటి కోసమే తహతహలాడుతూ ఉంటారు. సత్యయుగం లేదా స్వర్ణయుగం అతి సమీప కాలంలోనే ఉంది. మనుషులందరూ అంతరాత్మ ప్రబోధం మేరకే నడుచుకునే రోజులు కూడా త్వరలోనే వస్తున్నాయి. ఓకే, మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, సమస్యలకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది?
సమాధానాలు ఎక్కడి నుంచి రాబడతారు? మీ దేహంలోని దేవాలయం నుంచి అన్నీ వస్తాయి. మీ యొక్క ఆలోచన స్థితిలోకి వెళ్ళి మీ అంతర్ప్రపంచం నుంచి అన్ని సమాధానాలు అన్ని సమాధానాలు మీరు తీసుకోవచ్చు. ఇంకా చెప్తున్నారు, Ask and it is given. అడగండి ఇవ్వబడును. Seek and it shall find. Knock the door and it shall be opened. తలుపు తట్టుడు అని మనకి జీసస్ వాక్యాలు, తట్టుడు తెరవబడును అని. అలాగా మరి త్రికరణ శుద్ధిగా కనుక ఉంటే కనుక ఇవన్నీ కూడా చాలా సింపుల్ అని చెప్తున్నారు. మీ జీవితంలో ఏమేమి కావాలో మీ అంతర్ప్రపంచాన్ని అడగండి. జ్ఞాన విస్తరణ కోసం మీ అంతర్ప్రపంచంలో వెతకండి. సర్వకాల పరిస్థితుల్లో మీ అంతర్ప్రపంచం మీదే మీరు ఆధారపడండి. మరి మీలోని దైవం మీకు సమాధానాలు ఇస్తుంది. మీలోని దైవం మీతో సంభాషిస్తుంది. ఆ? ఆ, మీ లక్ష్యాలు, సంకల్పాలు అతి త్వరగా వాస్తవ రూపం ఎలా చెందిస్తారు తెలుసుకోవడం ద్వారా లక్ష్యాలు ఏవైనా కానీ, ఎంత అత్యున్నతమైనవి కానీ, ఇవి ఇప్పటికే ప్రాథమిక వాస్తవంలో ఊహాశక్తి ద్వారా వాస్తవ రూపం చెందినట్లుగా కలలు కనండి. ఈ విశ్వంలో అన్నీ కూడా మీకోసమే ఉన్నాయి. ధనము, మీకు ఏ ఏ భౌతిక జీవిత అనుభవాలు కావాలో ఊహాశక్తి ద్వారా కలలుగనండి. ఏ లక్ష్యాలైనా సరే అవి మీ సంకల్ప శక్తి నుంచి వెలువడుతున్నవే. మీ లక్ష్యాలన్నింటినీ వాస్తవ రూపం చెందించే శక్తి మీ అంతర్శక్తిలోనే ఉంది. చూడండి, అంతా మీరు ఏది కావాలో అది చక్కగా పొందుతున్నట్లు ఊహించుకోండి అంటున్నారు. మీ యొక్క ఆలోచనలు మార్చుకోండి. ఆ? ఆమ్, మరి ఆశాకర ఇప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది ఆ, చాలా చాలా మనకి హెల్ప్ అవుతుంది. ఆ? ఆ, తక్కువ ఆలోచించి ఎక్కువ జ్ఞానాన్ని గ్రహించడం అనేది మనం అలవాటు చేసుకోవాలి అనేది చెప్తున్నారు. సో ఎక్కువ మీరు ఆ, అంతా మీలోనే ఉంది. మరి రామ్తా ఫ్రెండ్స్, ఇవి ఇవి ఏంటంటే అంటే ఇది ఒక ఇన్ఫర్మేషన్ అన్నమాట. రామ్తా మనకి ఇచ్చినటువంటిది ఒక ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనకి ఎప్పుడు ఏదైనా విశ్వాసం ఎప్పుడు కలుగుతుందంటే, మనకి ఏదైనా ఒక చిన్న దాని మీద ఒక ప్రయత్నం చేసినప్పుడు అది కనుక పొందామనుకోండి, అలాగే దాని తర్వాత ఇంకొంచెం పెద్ద ప్రయోగం, దాని తర్వాత ఇంకొంచెం పెద్ద ప్రయోగం, అలా చేసుకు వెళ్తున్నప్పుడు మనలో ఆ విశ్వాసం అనేది ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. సో మనం ప్రయత్నం చేయకుండా జస్ట్ ఇలా వినేసి ఉన్నాము అనుకోండి, ఏమన్నా యూజా? సో ఇదంతా ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మనము అంతా కూడా ఎవరికి వాళ్ళు కష్టపడ ఎవరికి వాళ్ళు ప్రయత్నించాలి. ఓకే, సో ప్రయత్నించండి, ఎక్స్పెరిమెంట్స్ చేయండి. ఈ రామ్తా బుక్ అయ్యే లోపు ఆహా, మరి అందరూ చిన్న చిన్న ప్రయోగాలు స్టార్ట్ చేసుకుని ఆ, ఎవరు చక్కగా ఆ, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేస్తే ఇంకా చాలా చక్కగా ఉంటుంది my dear friends. మరి ఇది ఈరోజు మరి రామ్తా అందించినటువంటి చక్కటి జ్ఞానం. తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.